కలియుగంలో కలిపురుషుడి నుంచి మనని రక్షించగలిగినది ఏది అంటే భగవంతుని యొక్క నామము. కలౌ నామ సంకీర్తన. భగవన్ నామాన్ని పలకడం నోటికి అలవాటయిందనుకోండి, అస్తమానం భగవన్నామం ఏదో ఒకటి అనుకుంటూ ఉంటాడనుకోండి, ఆ నామము చాలు రక్షించేస్తుంది. ఒక మంత్రం చెయ్యాలి అంటే శౌచం ఉండాలి, స్నానం చేసి ఉండాలి, అంగన్యాస కరన్యాసాలు చెయ్యాలి, ధ్యాన శ్లోకం చెప్పాలి, గురువు గారి దగ్గర ఉపదేశం ఉండాలి, కదలకుండా తొందరపడకుండా శరీరావయవములు కదపకుండా జపం చెయ్యాలి. భగవన్నామం చెప్పడానికి నువ్వు ఏ స్థితిలో ఉన్నావన్న దాంతో సంబంధం లేదు. ద్రౌపదీదేవి ఏకవస్త్రయై రజస్వలా దోషంతో భగవన్నామం పిలిచింది. రాలా ఈశ్వరుడు రక్షించలా? గజేంద్రుడు చచ్చిపోయే ముందు నీటిలో ఉండగా మొసలి వచ్చి పట్టుకుంటే ఇక ప్రాణం పోతోందన్నప్పుడు పిలిచాడు. అది కూడా అర్థమయ్యేటట్టు కూడా పిలవాలి. కనీసం అయ్యా మీరు రెండని చెప్పి పిలవడానికి ముప్పై మూడు కోట్ల మంది దేవతలు లేచి నించున్నారు, అసలు ఎవరిని పిలుస్తున్నాడు రా అని అడిగారు. ఏమో అర్థం కాలేదని కూర్చున్నారు. దేవతాలోకానికి అంతటికీ అర్థం కాల ఎవరిని పిలిచాడు. ఎందుకని అసలు ఏ పేరు వాడలేదు, ఏ గుణము వాడలేదు. వ్యాసుల వారి మూలంలో తస్మై నమః పరేశాయ బ్రహ్మణే అనంత శక్తయే అరూపయోరు రూపాయ నమ ఆశ్చర్య కర్మణే నమ శాంతాయ ఘోరాయ మూఢాయ గుణధర్మిణే నిర్విశేషాయ సామ్యాయ నమో జ్ఞానఘనాయ చ క్షేత్రజ్ఞాయ నమస్తుభ్యం మహాధ్యక్ష సాక్షిణే పురుషాయాత్మమూలాయ మూల ప్రకృతయే నమః. సోహం విశ్వసృజం విశ్వమవిశ్వం విశ్వవేదకం విశ్వాత్మానం పరం బ్రహ్మ ప్రణతోస్మి పరమం పదం. యోగరంధిత కర్మాణో హృది యోగ విభావతే యోగినోయం ప్రపశ్యంతి యోగీశం తం నతోస్మృహం. నమో నమస్తే కిల కారణాయ నిష్కారణాయ అద్భుత కారణాయ సర్వాగమన్నాయ మహర్ణవాయ నమోపవర్గాయ పరాయణాయ. పోతన గారు యథాతథంగా ఆంధ్రీకరించారు. ఎవ్వని చేజనించు జగమెవ్వని లోపల నుండు లీనమై ఎవ్వని ఎందుడిందు పరమేశ్వరుడెవ్వడు మూలకారణం వెవ్వడనాది మధ్యలయుడెవ్వడు సర్వము తానయైన వాడెవ్వడు వాని యత్మభౌ ఈశ్వరునే శరణంబు వేడెదన్. స్త్రీ పురుష నపుంసక మూర్తియును కాక తిర్య కమర నరాది మూర్తియును కాక కర్మ గుణభేద సరసత్ ప్రకాశి కాక వెనుక నందియుతానగు విభుతలంతు అన్నారు. వచ్చాడా లేదా? స్థితికారుడైన వాడు రక్షణ కోసం పిలుస్తున్నాడు కాబట్టి విష్ణువు పరిగెత్తి వచ్చాడు. నామమునకు నామికి అభేదం. ఇంత పెద్ద సభలో ఎవరో లేచి కోటేశ్వరరావు అన్నారు అనుకోండి, గభాలన తిరిగి చూస్తానా చూడనా? నామము పిలిస్తే నామి వస్తాడు. ఆ నామమును పలికితే ఉద్ధరణ పొందుతాడు. భగవన్ నామములు గౌణములు. నాకు పేరు ఎందుకు పెట్టారంటే లౌకిక నామం అంటారు పేరు రాసేటప్పుడు తల్లిదండ్రులు. వీడిని గుర్తుపట్టడానికి ఓ పేరు పెట్టి పిలిస్తే వీడికి పలకడం అలవాటవ్వాలని పేరెడతారు. భగవంతుడికి ఎందుకు అన్ని పేర్లు?
అన్ని పేర్లు భగవంతుడికి అవసరం. ఏదో ఒక పేరు ఉంటే సరిపోదా? పేరు పెట్టి అందరం పిలుస్తాం, గొడవ వదిలిపోతుందిగా. కాదు, అవి గౌణములు. అంటే భగవంతుడు ఒక్కొక్క గుణాన్ని ఆవిష్కరించినప్పుడు ఒక్కొక్క నామాన్ని పొందాడు. అందుకే నామాలకి వ్యాఖ్యానాలు వచ్చాయి. శంకరాచార్యుల వారు విష్ణు సహస్రనామ స్తోత్రానికి భాష్యం ఇచ్చారంటే, మనకి భాస్కరరాయల వారు లలితా సహస్రనామ స్తోత్రానికి వ్యాఖ్యానం ఇచ్చారంటే అవి కేవలము నామములు కావు, నామముల వెనక ఎంతో వ్యాఖ్యానం ఉంటుంది. ఆ నామము యొక్క వ్యాఖ్యానముతో మనసు రమించిందనుకోండి, అక్కడికక్కడ మిగిలిన నామములు మరిచిపోయి ఆనంద తన్మయత్వంతో నిలబడిపోతాడు అంతే. మీకు నేను ఒక ఉదాహరణ చెప్పాలంటే, అసలు విష్ణు సహస్రనామ స్తోత్రంలో మొదటిది ఒకటే నామం, మిగిలిన తొమ్మిది వందల తొంభై తొమ్మిది వ్యాఖ్యానాలు. విశ్వం అన్నాను అనుకోండి, చాలా ఒక్క నామాన్ని పరవశించిపోవడానికి. హరిమయము విశ్వాంతయు హరి విశ్వమయుండు హరిమయము కాని ద్రవ్యము పరమాణువు లేదు వంశ పావన వింటే అంటాడు శుకబ్రహ్మ పరీక్షిత్తుతో. ఉన్నది విష్ణు ఒక్కడే, నామరూపాలుగా మాయగా జగత్ ఏర్పడింది. ఒక్కొక్క నామం చెప్తూ ఉంటే మనసు అక్కడ ఉండిపోయింది అనుకోండి, సమాధిలోకి వెళ్ళిపోతాడు అంతే. లలితా సహస్రనామ స్తోత్రం చెప్తున్నాడు. చెప్తూ వరుసగా శ్రీమాత, శ్రీ మహారాజ్ఞి, శ్రీమత్ సింహాసనేశ్వరి అంటున్నాడు. చంపకాశో కపున్నాగ సౌగంధి కలసత్కచ అన్నాడు. అమ్మవారి పెద్ద కబరీబంధం ఎంత ఉంటుందిట? ఇంత కాదు, ఈ భుజం మించి ఈ భుజం వరకు ఉంటుందిట అమ్మవారి కబరీబంధం. పోతన గారికి దర్శనం అయింది. గజేంద్రమోక్షణ ఘట్టంలో లక్ష్మీదేవి నారాయణమూర్తి వెంట వెడుతుంటే నటభుజత్థం విల్ల బంధముతో అన్నారు. ఆవిడ పవిట కొంగు నారాయణుడు పట్టుకుని వెళ్ళిపోతున్నాడు కాబట్టి ఆవిడ పవిట మీద ఇలా చెయ్యి పెట్టుకుని నడుస్తోంది. ఇలా చేతులు కిందకి దింపి లేవు కనుక ఇలా పెట్టుకుని నడుస్తుంటే ఈ భుజాలు ఇలా ఇలా ఎగురుతున్నాయి నడుస్తుంటే. ఇలా ఎగిరితే కొప్పు ఇలా వెళ్ళేదిట, ఇలా దిగితే ఇలా దిగేదిట, మళ్ళీ భుజం తగిలితే ఇలా వెళ్ళేదిట. అంత పెద్ద కొప్పు, అంత పెద్ద కబరీబంధం. అందులో పెట్టుకున్న పువ్వులు పెద్ద పెద్ద పువ్వులు, అంత పెద్ద కబరీబంధం కాబట్టే చంపకాశోక పున్నాగ సౌగంధిక లసత్కచ, అంతంత పెద్ద పెద్ద పూలమాలలు ఆవిడ పెట్టుకుంటుంది. సుగంధ కుంతలాంబ అని కామాక్షి దేవాలయంలో ఉంటుంది, కళ్యాణానికి ఎడుతుంది తల్లి. శంకర భగవత్పాదులు సౌందర్యలహరి చేస్తూ అంటారు, ధునోతుద్ధాంతం నస్తులిత దళితేందీవరవనం ఘన స్నిగ్ధ శ్లక్షణం చికుర నికురంబం తవ శివే యదీయం సౌరభ్యం సహజముపలబ్ధం సుమనసౌ వసంతస్మిన్ మన్యే వలమధన వాటీ విటపినాం అంటారు. ఆవిడ కురులలోంచి సువాసనలు వస్తాయిట. ఎంత సువాసనలు వస్తాయంటే దేవతా వృక్షములకు పూసినటువంటి పువ్వులు అనుకుంటాయిట. అమ్మవారు తురుముకుంటే బాగుండు, ఆ సువాసన చూద్దాం అనుకుంటాయిట. దేవతాకాంతలు దేవతా వృక్షముల యొక్క పువ్వులు పెట్టుకుంటారు. అటువంటి సువాసనలు గుబాళించే కొప్పు మా తల్లి కొప్పు.
చంపకాశోక పున్నాగ సౌగంధిక లసత్కచ అన్నప్పుడు అమ్మవారి కొప్పు కొవ్వు, ఆ కొప్పులో తురిమినటువంటి పూలదండలు, ఆవిడ పెట్టుకున్న సూర్యుడు చంద్రుడు, ఆవిడ తలమించి పెట్టుకున్నటువంటి ఆ పాపట పిండి, ఆవిడ కొప్పు మీద పెట్టుకున్న చూడామణి, అవన్నీ దర్శనం చేసి అదే కనపడుతోంది అనుకోండి. ఆ నల్లటి కొప్పు వంక చూసి చంపకాశోక పున్నాగ సౌగంధిక లసత్కచ, చంపకాశోక పున్నాగ సౌగంధిక లసత్కచ అని అదే నామం చెప్తూ నేను పరవశించిపోతున్నాను అనుకోండి. అక్కడే స్నానం చేసి వస్తున్న మా అబ్బాయి వచ్చి, ఏమిటి నాన్నగారు మర్చిపోయారా ఏమిటి కుడి వింద మణిశ్రీ నీకనత్కోటి రమండిత అన్నాడు అనుకోండి. ఛీ పుట్టురా పాడి చేసేవారా, ఎంత అనుభవిస్తున్నానో తెలుసా మనసులో, ఎందుకురా ఎవడు చెప్పమన్నారా నీది తర్వాత నామం అంటాను. నామములు అనుభవాన్ని పొందడానికి పనికొస్తాయి, అందుకు వ్యాఖ్యానాలు వచ్చాయి.